Hi అండి, welcome to my channel Teluginti Vantalu. నేను మీ సిరి సంపత్. స్కూల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపేర్ చేయడం కొంచెం కష్టమే కదా. అందుకే ఇలా ప్రీమిక్స్ చేసి పెట్టుకుంటే ఈజీగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేయచ్చు. దానికోసం ఏం కావాలో చూసేద్దామా? ఫస్ట్గా ఒక బౌల్తో మినపప్పు తీసుకోండి. మీరు ఏ బౌల్తో తీసుకున్నా పర్వాలేదు, అదే బౌల్తోనే అన్నీ మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన బౌల్తో నేను కప్పు మినపప్పు తీసుకున్నాను. ఇలా ద్వారగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేగనవసరం లేదండి, కాస్త పచ్చివాసన పోతే చాలు. ఇప్పుడు దీన్ని చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టిన పిండిని ఇలా జల్లెడలో వేసి ఒకసారి జల్లించుకోండి. ఇప్పుడు ఇందులోకి త్రీ బై ఫోర్ అటుకులు కూడా తీసుకొని మిక్సీ పట్టుకోండి. పప్పు పిండి ఒక బౌల్ దాకా ఉన్నదో లేదో ఒకసారి కొలుచుకోండి. మినపప్పు పిండి ఒక బౌల్ తీసుకుంటే దానికి త్రీ బై ఫోర్ అటుకులు పిండి తీసుకోవాలి. ఇందులోనే రెండు కప్పుల దాకా ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోండి. స్పూన్తో కంటే చేత్తో కలుపుకుంటే బాగా మిక్స్ అయిపోతుంది. ఎక్కడ గడ్డలు లేకుండా, మధ్య మధ్యలో నూకలా లేకుండా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. అలా రెడీ చేసుకున్న ప్రీమిక్స్ పౌడర్ని మీరు త్రీ మంత్స్ వరకు యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు ఇడ్లీ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి పెరుగేస్తున్నానండి. దీనికోసం ఒక కప్పు ప్రీమిక్స్ పౌడర్ తీసుకొని హాఫ్ కప్పు దాకా పెరుగేసుకొని సరిపడా నీళ్ళు పోసుకొని కాస్త ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి ఒక half an hour to one hour దాకా రెస్ట్ ఇవ్వాలి. మీరు ఇడ్లీ చేసుకోవాలనుకున్న ముందు రోజు నైటే పిండిని నానబెట్టుకోండి. మీకు చూపించడం కోసం పెరుగు వేసి ఎలా చేయొచ్చో ఇన్స్టెంట్ ఇడ్లీలని చూపించాను, కానీ పులిస్తేనే కదా ఇడ్లీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, వన్ అవర్ తర్వాత కాస్త పిండి గట్టిపడింది. ఇందులో సరిపడా నీళ్లు పోసుకొని ఇప్పుడు ఇడ్లీ ట్రేలోకి తీసుకొని స్టీమ్ చేసుకోండి. అంతేనండి, హడావిడి లేకుండా ఈజీగా బ్రేక్ఫాస్ట్ ఇలా రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Seven days seven breakfast recipes series చేస్తున్నానండి. మీకు ఎలాంటి బ్రేక్ఫాస్ట్ కావాలా, సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీస్ కావాలా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టేయండి. మీకోసం తప్పకుండా ఆ రెసిపీ చేసి చూపిస్తాను. Thanks for watching. Bye bye.